2 సంవత్సరాలు కిందనా? మస్తు. వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. అందరు బాగురా? నేనే బాగున్నా. Continue vlog. ఈరోజు శుక్రవారం. చూస్తూనే వారం అయిపోయింది. ఒక్కరోజు పని పోలేను. వారంలో 4-5 రోజులు పోతుంటిని. పోగానే శుక్రవారం వచ్చిందంటే పొద్దుగాల ఏమైనా కూర్చుంటే పేమెంట్ వస్తుండే. ఈ వారం అయితే ఏం పైసలు రావు, ఏం రావు. ఈ వారం మొత్తం తిరుగుడే ఉన్నది, తిరుగుడే ఉన్నది. అయితే వాతావరణం అయితే ఏం వర్షం లేదు, చాలా చక్కగా ఉన్నది వాతావరణం. రోజు ఇలాగ ఉంటే బాగుంటుండే ఇంకా 4-5 రోజులు. ఎందుకంటే పత్తునంతా గోవింద. స్వామి అయ్యప్ప అయ్యప్ప. ఏమైంది కాలుకు మళ్ళీ?
గాలి నొప్పి మరి.
ఇగో దాని తలిగిందానే తలుగుతున్నాయి. ఇగో ఇగో.
నా దగ్గర పుక్కు పట్టుకున్నాడు అనుకో.
నాకు నడవని రాకొస్తలే, ఏం చెప్పాలి నే తాత?
ఈ డబ్బా తీసి అక్కడ పడేసి.
మరి ఏమనుకున్నావు, అక్కడ ఇక్కడ కూర్చోకుంటా. స్నానం అది చేసుకొని దేవుని కాడ పూజ అయితే చేసిన, దీపం అగరబత్తులు పెట్టేసిన చూడండి. బూస్ట్. చేనికి పోమని వస్తున్నా. ఇక్కడ చూసినావా చేను ఇక్కడ పక్కకున్నదా అది? ఇగో ఇప్పుడు పడ్డ వానకైతే మొత్తం ఇట్లా అయిపోయింది చూడు. ఇక్కడ చూసినా సరే మొత్తం ఇట్లా ఎండుకపోయింది. ఇగో ఏం ఆశ లేదు చేనులా. పైన ఉన్న కొమ్మలేం పచ్చగా ఉన్నాయి, ఏ కింద అయితే ఇగో పచ్చాకులు అన్ని అంతా రాలిపోయినాయి ఈ వర్షానికి. దీని మీదకి వంగినాయి చూడు నీళ్ళు, ఇగో ఇట్లా ఇట్లా పోయినాయి నీళ్ళు. నిన్నైతే ఇట్లా తిరగడానికి లేకుండే అవకాశం, అందుకోసం ఇక్కడ రాలేదు నేను చేనికి. చేనికైతే వచ్చేసిన కానీ ఇక వర్షం నీళ్ళు చూడండి గాయ్స్, ఇక్కడ వర్షం నీళ్ళు ఎట్లా సౌండ్ వస్తున్నాయి చూడు. దాని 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 మీదికెంచి అక్కడికి మీదికెంచి వస్తున్నాయి. చేనులకు అయితే పోతుంటేనే కానీ ఏం చేస్తాం, మొత్తం బూడిద అంటుతుంది, కాలు నొప్పి ఉన్నది, మళ్ళీ దానికే దెబ్బ తగులుతాయి. ఏదైనా గడ్డి ఏదైనా ఉసుకపోయింది అనుకో పానం వెళ్ళిపోతున్నది, పోవడానికి ఇబ్బంది ఉన్నది. 8:40 టైం. ఈరోజు శుక్రవారం 29. అందరికీ గుడ్ మార్నింగ్.
ఎంత వాట్రా?
నాది 20 అనుకుంటా.
20?
పబ్జి ఆడుతుండే పొద్దుగాల లేవగానే.
ఈ బొమ్మలు చూస్తున్నా.
సినిమా. ఎప్పుడు? ఎన్ని సంవత్సరాల కింద?
లాస్ట్ ఇయర్ అవి.
2 సంవత్సరాల కిందనా? గణపతి పండుగ వస్తే ఇట్లా ఆనందం అనిపిస్తుంది. ఇంకోట?
మస్తున్నాయి మస్తున్నాయి. 2 సంవత్సరాలు ఆయన అవి 2 సంవత్సరాల కింద తీసిన వీడియోలు ఇప్పుడు చూస్తే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. 9:10 నిమిషాలు అవుతుంది, తినాలి. జొన్న రొట్టె బీరకాయ కూర ఫ్రెండ్స్. ఈ పొద్దు జర బాగా ఓర్పించింది చూడు. ఇక్కడ కళ్ళల్లో నీళ్ళు చేనల్ల నీళ్ళు బాగున్నాయి. పోయినా ఎందుకు చూడు, మేకల కోసం అని పొద్దుగా లేవగానే ఎట్లా పని చేస్తారు. వీడియోలు అయితే తీయొచ్చు కానీ కాపీ స్ట్రైక్లు పడతాయి. ఎక్కడైతే ప్రైవేట్ సాంగ్స్ నడుస్తున్నాయి, వినాయక చవితి కదా. ఊది ఊది ఇంతగానే వేసిరేమిరా, అది బంద్ చేయరా, కాపీ స్ట్రైక్ పడుతుంది. మొత్తం ఇది హిందూ మొత్తం చేస్తారు అట్లా వాళ్ళు పని.
ఇక్కడ పెద్ద మనిషి ఆడకూతురు.
అది పెట్టిరే అది
ఏం కాదు పడంత.
అది కాదు,
గణపతి బాగా తెచ్చారా?
సండే రోజే
స్నాప్ పెట్టుండి. రామ్ రామ్ దాజ్.
రామ్ రామ్.
బాగుందా గణపతి పిల్లలకు?
నేను చూడకనే పోతే
ఇక చూడలేదు తడకలు ఎక్కడ కట్టరు నీకు?
వేస్తుంది కదా నేను గణపతికి మంచిగా వేస్తా కదా.
ఎవరిని ఆమోదంలో భరిస్తున్నారా బాబు? ఇప్పుడు పరిచయంలో కూర్చున్నాడు.
గణపతికి.
పొగ మంచిది కాదురా, మీరు పిలుచుకుంటూ వస్తున్నారు.
లేపెట్టు ఎట్లా బేటా?
డీజే ఆటో వాళ్ళు
ఆటనా? ఏ రెండు అప్పులు ఒక డోలు తీసుకొచ్చిరా అనుకో మంచిగానే. ఎట్లా నీ దగ్గర డోలు ఉంటుందా?
ఇట్లా మంచిగా ఉంటుంది.
మీ దగ్గర డోలు ఉంటే చాలరా, తక్కువ అయిపోతుంది.
మంచిగా మొక్కు గణపతి కాడ.
మరి ఇప్పుడు తక్కువ అయిందిరా ఎక్కువగా, లేకపోతే దగ్గు గజపీఠం ఇదంతా. నేను ఏమలేనన్నా, నేను ఏ ఎడిటింగ్లో లేపేస్తా కానీ చంపేస్తా చంపేస్తా. పచ్చబట్టలు కలిసినాయి. అయ్యారు గురువు గారు నమస్తే అయ్యా, బారా వీరబ్రహ్మ. బట్టలు చేస్తారు నీకు. ఏ మంచిగా ఉన్నది.
దాని పని చెప్తా. ఏమన్నా మళ్ళీ తీయగలదు ఇక.
పోయి పోయి పెట్టచ్చు, ఇంకా వస్తుంది కదా.
వస్తావా మరి నూరిపించు? ఏమన్నా నూనె చేస్తా మరి వస్తావా? నూరిపించుకుంటావా?
పాలు తాగినందుకు చాలా సంతోషం అన్న.
కరెక్టే కానీ పత్తి అంతా ఖరాబ్ అయిపోయింది. కానీ మామూలు వర్షాలు పడుతున్నాయి అనుకున్నావా? మస్తు వర్షాలు పడుతున్నాయి.
తెలంగాణ భారీ వర్షం
ఆ.
స్టేటస్ చూసుకుంటా.
ఇక మేమేమో ఏం తాగబోము, అచ్చి తెలుగులో పాలు తాగుతాం మేమైతే. చాయ్ కూడా తాగబోను నేనైతే. ఏం చేయాలి?
పైల్స్.
ఏ అది బాగుండదు.
ఏ అనారోగ్యం పాలు పైల్స్ కానీ పోయేటది. అందుకే డాక్టర్ ఏం చెప్పిండంటే చాయ్ తాగుతాను, ఓన్లీ మిల్క్. ఎట్లా అవుతా లోపల మన వెదర్ కూడింది కదా, మంచిగా మనకు హార్ట్ చాలా హార్ట్.
వెచ్చ అవుతుంది. నేనైతే ఇంట్లోకేం బయటికి రాకుండా ఉండే వర్షం చాలా బాగుంది నీట్గా.
ఈ బర్రె పాలే కదా,
బర్రె పాలే
ఏం పాలు కాదు.
పోతే పాలు.
నమస్తే నా ఆరోగ్య పాలంటేనే ఆరోగ్య.
ఇంటికాడైతే బండి అయితే పెట్టేసిన, అక్కడిక్కడ తిరిగేసి రోడ్ల పోటీ చాయ్ తాగేసి తగ్గి ఈరణ గుడి కాడ పోయి ఒక 2 నిమిషాలు అట్లా 15 నిమిషాలు షార్ట్ ఫిలిం ఏదైనా చూసుకుంటా కూర్చుందాం. మళ్ళీ వస్తుంది వర్షం. సరికల్లం అయితే చేసినాం. ఇంకా పొట్టు వెనుకొచ్చిన నా పెసర పొట్టు చాలా బాగా తింటున్నాయి, చూసారు కదా.
టైం అయితే ఇగో ఇట్లా పెసాలు అయితే ఇట్లా వచ్చినాయి, ఇట్లా ఉన్నాయి. ఇవి ఇంకా నీట్గా చేయాలి. ఇగో ఇట్లా.
టైం అయితే 2 అవుతున్నది, తినాలి. 4 అవుతుంది టైం. దీనిలో నీళ్ళు ఎట్లా ఆడినాయి చూడు, నీళ్ళు ఇంకా వారుతున్నాయి నీళ్ళు. ఒక్కరు లేరు చూడు శివారు మీద. గోదలు అవి కట్టేస్తారు కానీ ఇప్పుడు ఎవ్వరు లేరు. ఇది అనుకోండి నిన్న మొన్న మంచి ఊరి. ఈ గురా అయి గురా మంచి
మంది కొట్టి మళ్ళీ
అదే అట్లే దానిలో అయితే గరక ఎట్లున్నది,
దీన్ని బాగుంది.
గరక బాగున్నది దీనిలో.
నేను అక్కడ పోతుంది, అక్కడ ఇక్కడ పోతే అక్కడ కొన్ని.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే ఇట్లా గడిచిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.